రండి, మళ్ళీ మాట్లాడతాం రండి. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆ భగవంతుని దయ వల్ల ఈరోజు మొన్న నేను తొలిసారి నేను అడవిలో మామూలుగా సంవత్సరానికి ఒకసారి మేము ప్రతి సంవత్సరం ఏదో తినబండ్రాల వరకు మనం చేసుకుంటా ఉంటిమి. కానీ ఈ సంవత్సరం ఎప్పుడైతే ఆ నీటి కొరత కనిపించిందో, మొన్న నేను మా మురుగా మా మళ్ళా మా పిల్లోళ్ళు ఏదో మాది ఉంటాయి ఏదో బాధల కోసం అడవికి పోతే ఆడ చిన్న చిన్న జింక పిల్లులు కాడి నుంచి ఆ మరుగు అది ఇది ఏమైపోతారో డస్ట్ వాటర్ ఆ నీళ్ళు తాగుతూ ఉంటే మాకే బేజారు అనిపించింది.
బురద నీళ్ళు, బురద బురద నీళ్ళు, బురద నీళ్ళు.
మేము కనీసం అంటే ఒక అర ప్యాకెటు అర మూట వాటర్ ప్యాకెట్లు తీసుకొని పోతే ఇట్లా తిరిగి ఇట్లా తిరిగే కాటికి నీళ్ళు లేదు. మళ్ళా కల్లుపల్లికి వస్తే మళ్ళా వాటర్ ప్యాకెట్లు ఎత్తుకొని పోతే మళ్ళా నీళ్ళు లేదు. ఆ రోజు ఏమనుకుంటే ఏమంటే ఇదేదో ఇది ఉన్నట్టు అనేసి ఆ రోజు తొలితో నేను నాతో కూడా ఉండే నాతో కూడా ఉండాలి. ఎట్లా వాళ్ళంటే అది ఏమైనా ఉన్ని వాళ్ళు మైండ్లో ఒకటే ఒకటి ఉండదు, నేను సత్యంతో వాళ్ళు నాతోనే ఉంటారు, నేను ఏం చేసినా వాళ్ళు నాతో చేస్తానే ఉంటారు అనేసి వాళ్ళు కూడా ఇదే పోయిండారు. కానీ ఆ రోజు అంతా చేసిన తర్వాత మా పెద్దోళ్ళు నిజంగా ఈరోజు వీళ్ళకందరికీ నేను రెండు చేతులు ఎత్తి మీకు నా మనసాక్షిగా నేను ఆ దేవుని ధర్మాన్ని మీకు కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే నేనే ఒక అదే చెప్పాలంటే నా భాషలో నేనే ఒక పనికిరానోడు, కానీ ఆ పనికిరానోడు ఒక వాయిస్ ఇస్తే ఇంతమంది పెద్దోళ్ళు కలిసి నాకు అండగా నిలబడము నిజంగా నేను ఆ భగవంతుణ్ణి, రెండోది మీకు అందరికీ నేను కృతజ్ఞత నా నా తరపున నుంచి, నా టీం తరపున నుంచి ఎల్లప్పుడూ మీకు నేను శిరస్సు వహించి మీకు ఎప్పుడు నమస్కరిస్తాను. ఇటువంటి నా నాకే కాదు, ఇటువంటి వారు ఎంతో మంది పాపం చెయ్యాలనేసి ఉండారు. దాంట్లో ముఖ్యంగా మా గురుగారు వాళ్ళ ఆయన చేసిన దాంట్లో మేము పది పర్సెంట్ చేసి ఈ లోకం వదిలేస్తే కూడా చాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు దీనికి మనం చేరలేము. ఇంకా దేవుని ధర్మాన మీరందరూ మాకు సహకరిస్తారు. ఇంకా ఇది కాకుండా ఇంకో ఎన్నోసార్లు కూడా మీరు ఇటువంటిది మాకు సహకార సహకారాలు అందిస్తే ఇంకా ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తామనేసి కోరుకుంటాను.
పరిరక్షణ ఆధ్వర్యంలో సేవారత్న శ్రీపురం సేవ సీతారామయ్య గారు మరియు ఈ జంతు ప్రేమికుడు లేబర్ లీడర్ జీలాని ఆధ్వర్యంలో పలమనేరు పరిరక్షణ సమితి సహకారంతో వీళ్ళ ఆధ్వర్యంలో ఈ వేసవి కాలంలో ఈ పశుపక్షాదులు కానీ ఈ జంతువులు కానీ ఈ అడవి పరిసర ప్రాంతాల్లో నీటి దెబ్బకి అల్లాడుతూ చాలా వరకు ప్రాణాలు కోల్పోతున్నాయి. దానికోసము వీళ్ళ ఆధ్వర్యంలో పలమనేరు పరిరక్షణ సమితి సభ్యుల సహకారంతో ఈ దినం జీలాని నీళ్లు ట్యాంక్ అమర్చి అలాగే కాయగూరలు ఇవంతా మార్కెట్ నుండి తీసుకుని వచ్చి ప్రతిదినం అంటే రెండు రోజులకు ఒకసారి జీలాని ఆధ్వర్యంలో వాళ్ళ లేబర్ లీడర్ అంటే వాళ్ళ సహకారంతో ఈ చిత్తూరు నుండి మొగిలిఘాట్, పలమనేరు నుండి మొగిలిఘాట్ మధ్యలో ఒక ఏడు నీటి తొట్టెలు, అలాగే గుడియాతం రోడ్లో నీటి తొట్టెలు ఏర్పరిచినారు. ప్రతిదినము జీలాని ఆధ్వర్యంలో నీటి సదుపాయము, తరువాత కాయగూరలు, పండ్లు వగైరాల తినుబండారాలు అక్కడ వేసి జీలాని ఆధ్వర్యంలో వాళ్ళ టీం అంటే ముఖ్యంగా అతను లీడరే కానీ వాళ్ళ టీం అనేది ముఖ్యం. ఆటోలు కానీ ఇవి కానీ అతని సేవకు చాలా వరకు పలమనేరు ప్రజలు కానీ వీళ్ళు కానీ అతను అజ్ఞాతంగా ఉండి చేస్తున్నాడు. వాళ్ళు అతనికి మేము సహకరించటము మాకు చాలా ఆనందంగా ఉంది. పలమనేరు పరిరక్షణ సమితి జిల్లాని ఇటువంటి సేవా కార్యక్రమంలో మీరు చేసిన దానికి సేవరత్న సీతారామయ్య కానీ మేము కానీ మీకు చేదోడు వాదోడుగా ఉంటే ఇట్లు ఇటువంటి పనులు చేసేటప్పుడు మేము మీకు అండదండగా ఉంటామని పలమనేరు పరిరక్షణ సమితి దీంట్లో మేము హామీ ఇస్తున్నాం. నమస్కారం.
సంఘ సేవాకర్త అయినటువంటి మన జిలానీ గారు జంతువులకు, పక్షులకు ఏదో చేదోడు వాదోడుగా పండ్లు, నీళ్లు ఇట్లాంటి వాటికి సదుపాయం కల్పించడం కనుక మన పలమనేరు సేవారత్న అయినటువంటి సీతారామయ్య గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో, మా పి పలమనేరు PPS తరఫున మా ఆధ్వర్యంలో, ఇంకా పలమనేరు సంఘ పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇట్నే గుడియాత్తం రోడ్డు కానీ, అలాగే ఇట్లా అప్పుడు మన మొగిలి ఘాట్స్ వరకు
పలమనేరు చిత్తూరు ముగిలిఘాట్.
రోడ్లో పెడుతున్నాము. దీనికి గాను వాళ్ళు ఎంత సహకారం తెలుస్తుంది గాను మా PPS తరఫున అందరికీ అభివందనాలు చెప్తాము.